మీ ఆయన ఏమయ్యారు?
చనిపోయారు మేడం.
ఎలా చనిపోయారు?
బెట్టింగ్లు ఆడి ఎక్కువ పురుగుల మందు మా చెప్పకుండా తాగేశాడు మేడం.
మీ అమ్మాయిలు ఎక్కడ ఉంటున్నారు?
అమ్మ వాళ్ళు సబ్బవరంలో ఉంటారు.
ఇక్కడ కొద్ది రోజులు వచ్చి ఉండమనొచ్చుగా.
వాళ్ళు నాతో మాట్లాడరు మేడం.
ఏ
అంటే వాళ్ళు నాతో మాట్లాడితే మాకున్న అప్పులన్నీ వాళ్ళ మీద కడతారని భయపడి మాట్లాడడం మానేశారన్నమాట.
అమ్మ నాన్న తోడు కూడా మీకు ప్రజెంట్ లేదు, ఒంటరి వాళ్ళు అయిపోయారు. సెలబ్రిటీలు దేనికి పడితే దానికి కూడా యాడ్స్ ఇవ్వటం, ఎంకరేజ్ చేయటం, అవన్నీ చేయటం వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. చూసారు కదా, చిన్న చిన్న పసిపిల్లలు ఉన్నారు. హలో అమ్మా, మీరేనా ఫోన్ చేసింది? ఎలా తీసుకున్నారు నెంబర్ మీరు?
యూట్యూబ్లో చూసిందంట మేడం ఫ్రెండ్ చూసి, ఇలా ఉంది కదా పరిస్థితి, నేను ఒకసారి ఫోన్ చేస్తాను, ఈ నెంబర్ ఇస్తాను, నువ్వు కూడా చెయ్యు అని అంటే సరే చేస్తాను.
ఎవరు చెప్పారు?
వేరే అమ్మాయి పైన ఉంటారు వాళ్ళు. సచివాలయం మేడం కూడా తర్వాత చూసి నేను చెప్తానమ్మా ఈ పరిస్థితి మర్చిపోయాను నిన్ను అనుకొని చూసి మళ్ళీ
మీ ఆయన ఏమయ్యారు?
చనిపోయారు మేడం.
ఎలా చనిపోయారు?
పురుగుల మందు తాగేసి చనిపోయారు.
పురుగుల మందా? ఎక్కడ ఇంట్లోనే తాగారా?
లేదు మేడం, బయట తాగేసి వచ్చేసారు. ఇక్కడ కాదు మేడం, వేరే కాలనీ మాది. అయితే అప్పులు ఎక్కువ చేసేసి బెట్టింగ్లు ఆడి ఎక్కువ 20 లక్షల అప్పు చేసేసి పురుగుల మందు మా చెప్పకుండా తాగేసాడు మేడం. తాగేసిన తర్వాత ఇంకా అక్కడ వేరే కాలనీలో ఉంటే చాలా ఇబ్బందులు చేసేవాళ్ళు అప్పుల గురించి అని. ఇంక నేను అక్కడ ఉండలేక ఇలా బయటకు వచ్చేసాను మేడం.
ఏం పని చేసేవారు 20 లక్షలు అప్పు ఇవ్వడానికి?
ఫ్యాన్సీ వ్యాపారం చేసుకుంటాను మేడం.
ఫ్యాన్సీ షాప్ ఉండేదా?
షాప్ కాదు, ఊరు మీద తిరిగి అమ్ముతూ ఉండేవాళ్ళు అనమాట.
అంత ఎక్కువ బిజినెస్ వచ్చేదా ఏంటి? మరి 20 లక్షలు అసలు అప్పు ఇచ్చేవాళ్ళకైనా అప్పు ఇచ్చిన వాళ్ళకైనా ఒక ఆలోచన ఉంటుంది కదా.
ఒకరి దగ్గర తెలియకుండా ఒకరి దగ్గర అలా చేసేసాడు అంట మేడం.
మీ ఆయన ఏం పని చేసేవారు? ఓన్లీ గాజుల షాప్ ఒకటే?
గాజుల షాప్ కాదు మేడం, చిన్న చిన్న డబ్బాలని, చిన్న సిల్వర్ సామాన్లని అలాగా బండి మీద తీసుకెళ్తూ ఊరు ఊరికి అమ్ముకుండేవాళ్ళు అనమాట.
బండి మీద. బెట్టింగ్. మీ ఆయన ఏం చదువుకున్నారు? చదువుకోకుండా బెట్టింగ్లు అవన్నీ అంటే ఎలాంటి బెట్టింగ్లు కాసేవారు?
తెలీదు మేడం నాకు. ఫోన్లోనే చూసుకుండేవాడు.
ఫోన్లో చూసుకుంటూ ఈ రమ్మీ యాప్లో రమ్మీ అలాంటివేమో అయితే ఒకవేళ అవే. ఆహా, ఓకే ఓకే. ఫోన్లో అంటే అవేలే ప్యాకెట్ రమ్మీ.
బెట్టింగ్ ఆటలు. ఓకే, చూసారా అది.
అవును మేడం. అలా చేసేసారు.
సో ఈ మధ్యకాలంలో సెలబ్రిటీలని అరెస్ట్ చేయటం ఇవన్నీ వైరల్ అయినాయి కదా. సో చూసారు కదా, చిన్న చిన్న పసిపిల్లలు ఉన్నారు. ఇలా ఆయన 20 లక్షలు అప్పు అయిపోయి ఇంకా పరువు పోతుందని చెప్పేసి అని పురుగుల మందు తాగి చనిపోయాడంట. సో అందుకనే ఆ సెలబ్రిటీలు దేనికి పడితే దానికి కూడా యాడ్స్ ఇవ్వటం, ఎంకరేజ్ చేయటం అవన్నీ చేయటం వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లల్ని పట్టుకుని సింగిల్ మహిళ ఉన్న చోట సొంత ఇల్లుని కూడా వదులుకొని ఎక్కడో అద్దె కొంపల్లో దూరంగా, ప్రపంచానికి కొంచెం దూరంగా, మన అక్కడున్న మనుషులకి తన బంధువులకి దూరంగా వచ్చి బ్రతకాల్సిన పరిస్థితిని ఏర్పాటు చేయడం జరిగింది. ఫోన్లో ఈ యాప్లు, గేమ్ షోలకి ఎడిట్ అయ్యేటట్టు డబ్బులు వచ్చేస్తాయి, మీరు ఉన్న పలంగానే కోటీశ్వరులు అయిపోతారన్న ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తారు మన సెలబ్రిటీస్. సో దానికి నిజమేమో వీళ్ళు చెప్పారు, వీళ్ళు బాగా తెలిసిన వాళ్ళు కదా, మనకి టీవీలో రెగ్యులర్గా కనబడుతున్నారు కదా అని వీళ్ళు చెప్తే నిజమేమో అనుకొని ఆ యాడలకి కనెక్ట్ అయిపోతుంది బ్రెయిన్ ఆటోమేటిక్గా. ఆఖరికి మన దగ్గర లేకపోయినా కూడా పక్క వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని అప్పులు చేసి అప్పుల పాలు అయిపోయి ఆఖరికి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఈ ఒక్క కుటుంబమే కాదు, చాలా కుటుంబాలు అలాగే రోడ్డు మీదకి రావడం జరిగింది. మీరు కంప్లైంట్ ఇవ్వాల్సింది, మీ ఆయన ఫోన్ తీసుకొని అసలు దేని దేని మీద బెట్టింగ్స్కి డబ్బులు పెట్టారు అనేది కూపీ లాగుండేనేమో.
అప్పుడు కంప్లెయింట్ పెడతానన్నాను మేడం. అక్కడ కంప్లెయింట్ పెడతానంటే ఆ కాలనీలో పెద్దలుంటారు కదా! కంప్లెయింట్ పెడితే కేసు పెద్దదయిపోద్దమ్మా వద్దు అనుకోని చెప్పేసారు మేడం. అలాగా
కేసు ఎందుకు పెద్దదవుతుంది అంటే తెలియదు నాకు నార్మల్గా, అంటే ఏ విధంగా పెద్దదవుతుందని.
అంటే ఇలాగ పురుగుల మందు తాగి చనిపోయారు కదా! మళ్ళీ ఊరోళ్ళ మీద అందరికీ చాలా ఇబ్బందయిపోద్ది వద్దనుకోని చేసేసారు మేడం. ఇంకా సరేలే ఇంకా ఏం చేయాలో తెలియక నాకు అమ్మ, నాన్న ఉన్నారు.
మీ అమ్మ నాన్న లేరా? అన్నయ్యలు అన్నదమ్ములు ఎవరు లేరా?
అన్నదమ్ములు ఎవరు లేరు.
అమ్మ నాన్న మరి ఏం చెప్పారు? ఇంక పెద్దల మాట వినేశారా?
ఆళ్ళందరూ ఆళ్ళ మాటే వింటారు మేడం.
జనరల్గా పెద్దోళ్ళు లేదు మన మంచి కోసం చెప్తారేమో అనుకుంటాం.
నాకు తెలియలేదు.
నీ పేరేంటి?
ఐశ్వర్య.
ఐశ్వర్య. నీ పేరు?
జయ.
అక్షయ. ఏం చదువుతున్నారా?
2.
Second class. ఇద్దరు కవల పిల్లలా?
హ్మ్.
అయ్యో, ఎవరు పెద్ద? నువ్వు పెద్ద? నువ్వు పెద్ద కాదు, తనే పెద్ద అంట కదా. ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారా? నువ్వే పెద్ద తెలుసా అక్షయ? మీ అమ్మకి తెలియక ఈ అమ్మాయిని అనేసింది కానీ నువ్వే పెద్ద, నేనే డాక్టర్ అమ్మని. ఆ డాక్టర్ అమ్మాయి పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ అది తీసుకురండి, నువ్వే ముందు పుట్టావు తెలుసా, నువ్వు సెకండ్. ఓకే, తను ఏమని పిలుస్తావు నువ్వు? నువ్వేమని పిలుస్తావు? అక్క అని పిలుస్తావు అంతేనా? ఈసారి నుంచి అక్క అని పిలవకు, చెల్లి అని పిలువు. నువ్వు తను ఏమని పిలుస్తావు? నువ్వే చెల్లివి. ఓకే, వెళ్ళండి ఒకసారి ఇద్దరు.
ఎంత బాగున్నారా. తన పేరేంటి? అక్షయ. చిప్పిలు అక్షయ అక్క అని పిలు. తగ్గేదేలే, ఒకసారి ఫిక్స్ అయిన తర్వాత ఒక మెట్టు ఎక్కుదాం కానీ దిగుతామేంటి? అక్క పొజిషన్లో అలా ఉండిపోవాలి అంతే. కానీ నువ్వే చెల్లివి, ఓకే? కావాలంటే మీ అమ్మని అడుగు, అది చెప్పడానికి వచ్చాను నేను. నువ్వే అక్కవురా, ఓకేనా అక్క? నవ్వుతున్నావు ఎందుకు? నువ్వు చెల్లివి, చెల్లివి నవ్వకూడదు, జాగ్రత్తగా ఉండమని చెప్పు. నువ్వు అక్కవి ఈసారి నుంచి, ఓకే? ఇద్దరికిద్దరు ఒకరిని ఒకరిని చూసుకుని ఉండిపోతున్నారు.
కొత్త వాళ్ళంటే ఎవరు మాట్లాడరు మేడం.
అమ్మా ఓకే, ఎత్తేసాను. అంటే టిఫిన్ తినలేదు మీరు ఇంకా? అందుకే ఎత్తాను. టిఫిన్ తినంటే ఎత్తేదాన్ని కాదు. ఆయన నువ్వు చెల్లివి కదా, నువ్వు చిన్నగానే ఉంటావులే, పెద్ద బరువే ఉండవు. అక్కనే ఎత్తలేను చూడు. అమ్మా అమ్మా, అక్కలు చాలా బరువు ఉంటారు, చెల్లి మాత్రం చూసావా? నువ్వే చెల్లి, ఒప్పుకుంటావా ఇప్పుడు? ఒప్పుకుంటావా? తినే చెల్లి, ఓకేనా? ఓకే, వెళ్ళిపోండి అమ్మ దగ్గరికి. ఫస్ట్ చెల్లి వెళ్ళండి, ఫస్ట్ చెల్లి వెళ్ళాలి, ఫస్ట్ చెల్లి వెళ్ళాలి అమ్మ దగ్గరికి. అదే ఇప్పుడు అక్క వెళ్ళాలి. చూసారా, ఒక 5 నిమిషాలు చెప్పిన మాటలే పిల్లలు నమ్మేశారు. సో అలాగే డబ్బులు వస్తాయి, మీరు కోటీశ్వరులు అయిపోతారు, మీ కష్టాలన్నీ తొలగిపోతాయి, ఈ రమ్మీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఇందులో డబ్బులు పెట్టండి అని అంటే అంత ఈజీగా మాయలో పడవచ్చు కదా. సో నన్ను కూడా చాలామంది యాప్లకి ప్రమోట్ చేయమని అడిగారండి. వేల రూపాయలు నాకు ఆశ చూపించారు. బట్ అది ఎందులో ఏముంటుందో నాకు తెలియదు. నేను అసలు ఆ మాట మీరు ప్రమోషన్ చేస్తారా, మీకు ఇన్ని డబ్బులు ఇస్తారు అన్న మాటకి నేను ఫస్ట్ కాల్తోనే కట్ చేసేసేదాన్ని. ఆయిల్ వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేశారు, ఆ తర్వాత ఇంకేరో ఏదో షాప్ వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేశారు. అలా కొన్ని కొన్ని ఏవో యాప్ల గురించి కూడా చెప్పారు. కానీ నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. లేదండి I'm not interesting అని చెప్పేసి అని టక్మన్ ఫోన్ కట్ చేయడం జరిగింది. నేను అలా ఆ యాప్లు ప్రమోషన్ చేస్తుంటే చాలా డబ్బులు మనకు వచ్చి ఉండునేమో, చారిటీకి ఉపయోగపడినేమో అన్న ఆశ చాలామంది రేపారు. కానీ సమస్య లేదు, అలా వచ్చిన డబ్బులు నాకు అక్కర్లేదు. నాకు ప్రేక్షకులు డోనర్సు ఇచ్చినవి, లేదంటే నా యూట్యూబ్ ద్వారా వచ్చినవి నాకు సరిపోతాయి. అది జెన్యూన్గా నేను ఎవరికైనా ఇచ్చినా కూడా ఆ ఫ్యామిలీస్ హ్యాపీగా నిలబడతారు కూడా. సో అందుకనే ఎలాంటి యాప్ల ద్వారా వచ్చిన డబ్బుల్ని కూడా నేను రూపాయి కూడా ఆశించకున్నా నిజాయితీగా పోతున్నానండి. సో ఇంకెవరైనా కూడా కొత్తగా కూడా మళ్ళీ ఈ ప్రమోషన్స్ సెలబ్రిటీలను తగ్గించారు కానీ చిన్న చిన్న పిల్లల్ని పెట్టి కూడా యాప్లకి ప్రమోషన్ చేయించేస్తున్నారు. దయచేసి ఎవరు కూడా డబ్బులు పెట్టి గేమ్లు ఆడకండి, జీవితాలు నాశనం అయిపోతున్నాయి. మీరు ఇప్పుడు పిల్లలు ఏం పెట్టి పోషిస్తున్నారు, ఏం పని చేస్తున్నారమ్మా మీరు?
ఫ్యాన్సీ వ్యాపారం చేసుకుంటాను. రోజు 200-300 వస్తాయి. ఇంట్లో ఖర్చులు పెట్టుకొని చూసుకుంటాను.
ఏవి ఉన్నాయా ఇప్పుడు?
ఇక్కడ లేవు మేడం, అయిపోయి
ఎక్కడుంటాయి మరి? అయిపోయా? మళ్ళీ వెళ్ళి తెచ్చుకోలేదు మరి?
డబ్బులు లేక తీసుకొచ్చుకోలేదు.
ఊరుకో మరి, అమ్మినవి డబ్బులు ఏం చేసావు మరి?
అంటే నెలకొచ్చి ఒక డ్వాక్రా కట్టాలి మేడం. అప్పుడు మా ఆయన తీసుకుంటే డ్వాక్రా గ్రూప్లోని తీసుకున్నాడు అనమాట. అందులో నెలకొచ్చి 4,000 కట్టాలి, 2,000 2,500 రెంట్ కట్టుకోవాలి.
చూసుకోవాలన్నమాట. అవి సామాన్లు ఎక్కువగా రావు.
అంటే
అలా అంటే పెట్టుబడి ఎక్కువగా ఉండాలి.
ఎంత పెడతారు?
ఒక 20, 30 ఉంటే మనకి సామాన్లు వస్తే ఇలా ఇవి కట్టుకోవడానికి, ఇంట్లో చూసుకోవడానికి అలా అవుతాయన్నమాట.
ఏది కట్టుకోవడానికమ్మా?
రెంట్లు ఇవి డోకా.
మరి ఇప్పుడు నీకు సామాన్లు లేవు. ఎన్ని రోజుల నుంచి నువ్వు బయటికి వెళ్ళి అమ్మకన్నా ఉన్నావు?
ఒక నెల రోజులు అయిపోయింది.
నెల రోజులు అవుతుంది. మరి ఏ పని చేస్తున్నావు ఈ నెల రోజుల నుంచి? ఏ పని చేయట్లేదు. మరి నీకు డబ్బులు ఎలా వస్తాయి?
మామూలుగా అప్పు చేసుకొని ఇలా
బాగాలేదు నీ ఆలోచన, బాగాలేదు. ఇప్పుడు ఆల్రెడీ రన్నింగ్లో ఉంది నీ బిజినెస్, దాన్ని ఎందుకు ఆఫ్ చేసేసుకున్నావు నువ్వు?
సామాన్లు.
అదే అప్పు చేసి ఆ సామాన్లు నువ్వు కొనుక్కుంటే నీకు బిజినెస్ డల్ అవ్వదు కదా. అప్పు చేయడానికి డబ్బులు ఇచ్చిన వాళ్ళు, నువ్వు తినడానికి రెంట్ కట్టుకోవడానికి డబ్బులు ఇచ్చిన వాళ్ళు, నువ్వు బిజినెస్ చేసుకోవడానికి డబ్బులు ఇస్తారు కదమ్మా.
అడిగాను మేడం చాలామందిని అడిగితేమో
మరి దీనికి ఇచ్చిన వాళ్ళు ఈ డబ్బుల్ని నువ్వు దాని మీద పెట్టుకుంటావు, రెంట్ బ్రతిమలాడుకుంటావు. ఏముంది, ఒక 3000 రూపాయలు నువ్వు సరుకు తెచ్చుకుంటే అయిపోతుంది. నాకు తెలుసు రెంటోడు ఒప్పుకోడు, కానీ కడుతున్నావు. ఒక నెలకి ఎవ్వరు ఏమి అనేరు. ఒక నెలకి ఒక 3000 4000 ఏమి అనరు ఎవరును. అవి అమ్ముకుంటున్నావు కదా, ఆ డబ్బులు నువ్వు సేవ్ చేసుకొని మళ్ళీ మళ్ళీ రొటేషన్ చేసుకోవాలి. ఆల్రెడీ నువ్వు అలవాటు పడిపోతావు కదా, ఒక షాప్ పెట్టావో బండి పెట్టావో ఏదో పెట్టావో అలవాటు పడ్డావు కదా జనాలకి. ఎంత 1 ఇయర్ నుంచి చేస్తున్నావా?
చేస్తాను.
1 ఇయర్ నుంచి చేస్తున్నప్పుడు డిస్టర్బ్ చేసుకోకూడదు అని నీకు చెప్తున్నాను అంతే.
హ్మ్.
ఇచ్చేదైతే నీ బిజినెస్ చూసి ఇస్తారు. ఇప్పుడు ఎలాగిస్తున్నారు నీకు డబ్బులు?
హ్మ్.
నువ్వు 2000 2000 రూపాయలు సరుకు తెచ్చుకున్నా కూడా నీకు సరిపోతుంది. బండి మీద నువ్వు పెట్టుకునేటప్పుడు 2000 రూపాయల సరుకు ఎక్కువ వస్తుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక అమ్మాయి చేత పెట్టించాను కాబట్టి నాకు మినిమం తెలుసు అనమాట. ఆల్రెడీ నువ్వు చేస్తున్నావు కదా, కొంచెం కొంచెం డబ్బులే వస్తాయి, రోజుకి 200 300 వస్తాయి.
హ్మ్.
దానికి తోడు కొంచెం అప్పు చేసుకుని అది కంటిన్యూ చేసుకోవచ్చు కదా అని అంతే.
హ్మ్.
నువ్వు అప్పులు చేసేసి పని చేయకుండా నెల రోజుల నుంచి నువ్వు ఇంట్లో నుండి.
అంటే కొంచెం ఒంట్లో బాగుండలేదు మేడం ఎక్కువ. ఏదైనా తెలియగానే టెన్షన్ వచ్చేయడం గానీ, అమ్మ వాళ్ళు సబ్బవరంలో ఉంటారు.
మీ అమ్మాయిలు ఎక్కడ ఉంటున్నారు? ఇక్కడ కొద్ది రోజులు వచ్చి ఉండమనొచ్చుగా.
వాళ్ళు నాతో మాట్లాడరు మేడం.
ఏ
అంటే వాళ్ళు నాతో మాట్లాడితే మాకున్న అప్పులన్నీనా వాళ్ళ మీద కడతారని భయపడి మాట్లాడడం మానేశారనమాట. రారు, ఎప్పుడు కూడా రారు. ఇక్కడికొచ్చి 3 సంవత్సరాలు అవుతుంది మేడం.
మీరు ఇక్కడికి వచ్చా?
ఆ!
ఆహా,
కానీ 3 సంవత్సరాల నుంచి వీళ్ళకి బాగోకపోయినా ఏదైనా వీళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇలా చూస్తారు కానీ వాళ్ళు మాత్రం ఎప్పుడూ రారు, చూడరు.
పోన్లే. మీరైనా వెళ్ళాల్సింది కదా.
మేము వెళ్ళినా ఊరుకోరు మేడం, వద్దనేసారు కదా. చాలా గొడవలు అయిపోయాయి మేడం అప్పుడు.
మీ నాన్నగారు ఉన్నారా?
ఉన్నారు. అప్పుడు చాలా పెద్ద మా ఆయన చనిపోయిన వెంటనే చాలా చేసేసారన్నమాట, గొడవలు చేశారన్నమాట ఊర్లో ఉన్న వాళ్ళందరూను.
ఎవరు?
మీరు ఇలా మాట్లాడినా ఇలాగా వాళ్ళతో కలిసి ఉంటే అప్పులు కట్టాలి అవి ఇవి అన్నారని ఇంకా
సో అమ్మా నాన్న తోడు కూడా లేదు మీకు.
అందుకు వాళ్ళెవరూ ఉండరు.
అమ్మా నాన్న తోడు కూడా మీకు ప్రజెంట్ లేదు. ఒంటరి వాళ్ళు అయిపోయారు మీ భర్త అప్పులు చేసిన పుణ్యానికి. పిల్లలు నాతో వచ్చేస్తారా మీరు? అక్క వస్తావా నువ్వు? దా అక్క రా ఒకసారి.
ఎక్కని తీసుకెళ్ళిపోతానా? ఓకేనా? ఎక్కని చదివిస్తాను. ఎరా పంపించేస్తావా?
తీసుకెళ్ళిపోను.
దా వెళ్ళిపోదాం. తన బ్యాగ్, స్కూల్ బ్యాగ్ ఇచ్చారా చెల్లి? అక్క బ్యాగ్ ఇవ్వు. అబ్బా పేర్లు కూడా రాసుకున్నారు ఇద్దరిది ఒకటే బ్యాగ్. అక్షయ్ ఇది, అక్షయ్ బ్యాగ్ ఇచ్చి ఇవ్వు తొందరగా, మేము వెళ్ళాలి, కారు పెట్రోల్ అయిపోతుంది ఖాళీగా అక్కడ నిలబడి ఉంటే. ఇందా పెట్టుకోరా, బ్యాగ్ పెట్టేసుకో. పెట్టు వచ్చి చెల్లి, పెట్టేసుకో పెట్టేసుకో, వెళ్ళిపోదాం. మనకి ఇక్కడ వద్దు, వేరే స్కూల్ అవి వైజాగ్లో చదువుకుందాం, మన ఇద్దరం ఒకటే స్కూల్లో చదువుకుందామే. బాయ్ చెప్పి, బాయ్. సెకండ్ ఇవ్వు, సెకండ్ వచ్చి ఇవ్వండి. అమ్మకు బాయ్ చెప్పే. బాయ్ అమ్మా. మరి జాగ్రత్త చదివించు, పెద్ద పాపని చెల్లిని చదివించు బాగా, ఓకేనా? టిఫిన్ తినలేదు కదరా మనం బయట తిందాంలే. బాయ్ అండి, వెళ్ళొస్తాం. దరా బాయ్ చెప్పే, ఒకసారి బాయ్ చెప్పే, బాయ్ చెప్పేరా. దా వెళ్ళిపోదాం దా. ఎత్తుకోనా? ఏమైంది, ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అలా చివరిగా అమ్మకి? అది నవ్వుతుంది చూడది. నిన్ను తీసుకెళ్ళిపోతాను ఫస్ట్, దాన్ని వచ్చి నువ్వు వెళ్ళిపోయితే.
అమ్మాయితో వచ్చేస్తుంది మేడం.
అన్ని బ్యాగ్ తీసుకొచ్చారు అయితే, చెల్లి బ్యాగ్ ఇవ్వరా? సరే అయితే మేము వెళ్తామే. ఏం మోస్తున్నారు, ఎంత బరువు ఉంది? చెప్పే బాయ్, వెళ్ళిపోదాం. అక్కకు బాయ్ చెప్పు. బాయ్. అప్పు ఇప్పుడు బాయ్ చెప్పేస్తుంది. అంటే నువ్వు రావుగానే తనని పంపించేస్తావు అంటే అమ్మ నీకే కావాలి, తనకొద్దు, అంతేనా? ఎప్పటికైనా తినే నీతో ఉంటుంది తనకంటే కూడా. సరే మనకు వచ్చే పాగకి వెళ్దామా? మంచి స్కూల్లో చదువుదాం మన ఇద్దరం ఒకటే స్కూల్లో. సెకండ్ క్లాస్ కదా నువ్వు, నేను 6th class, నువ్వు సెకండ్ క్లాసు, ఇద్దరం ఒకటే స్కూల్లో సైకిల్ వేసుకుని వెళ్ళిపోదాం. నువ్వు నన్ను తొక్కుతావుగా సైకిల్ పైన, వచ్చు కదా సైకిల్? నువ్వు నన్ను కూర్చోబెట్టి తొక్కుతావుగా? అయితే ఓకే. అమ్మాయి నాకు డ్రైవర్ దొరికారండి సైకిల్కి. మిల్లు చూడొచ్చా?
చూడు.
అన్నం వండావా? ఓకే. కూర
కూర ఏం చేయలేదు.
ఇంకా చేయలేదు. ఆ ఫ్యాన్కి ఎంత దుమ్ము ఉంది, ఆ దుమ్ము తొడవండి ఫస్ట్. ప్రతి శనివారం లేదా ప్రతి ఆదివారం ఇల్లుని మొత్తం క్లీన్ చేసుకోండి ఏమ్మా, మంచిది. ఆ దుమ్ము ధూళి ఉంటే మన మనసు కూడా చికాకుగా ఉంటుంది. అది క్లియర్ అయిపోతున్నప్పుడు ఏదో ఒక దారి దొరుకుతూ ఉంటుంది అన్నమాట. ఈ రోజు నుంచి నీకు అన్నీ శుభ్రంగా ఉండాలి, నువ్వు కూడా సంతోషంగా ఉండాలి ఏమ్మా. అమ్మ నాన్న కూడా దూరం అయిపోయారు, నీ భర్త కూడా దూరం అయిపోయారు. కాబట్టి నిన్నేమి అనడానికి కూడా లేదు. గుండె నిండా బరువెక్కిన భారంతో ఉన్నావు.
సో నేను అర్థం చేసుకోగలను. సో చుట్టుప్రక్కల వాళ్ళు నీకు దేవుడు మంచి మనుషులు ఇచ్చాడు కాబట్టి కనీసం వాళ్ళు సాయం ఏదో ఒకటి చేస్తున్నారు.
పోయినసారి ఒక 2 నెలలు, 3 నెలల కిందటే చాలా బాలేదు మేడం. వీళ్ళకి ఎక్కువ హెల్త్ ప్రాబ్లమ్ ఉంటదనమాట. ఎక్కువ ఫీవరొస్తే తొందరగా తగ్గదు.
వస్తాయి చిన్నపిల్లలు కదా. అవును,
చాలా బాగోదనమాట. అప్పుడు ఒక నెల, 2 నెలలంతనా అలా బాగోకంటేనే హాస్పిటల్‌లో ఉన్నారు. అడ్మిట్ అయ్యి ఉన్నారన్నమాట. అప్పుడు కూడా ఎవరు రాలేదు. వీళ్ళే అన్నమేమో వండుకొని తీసుకొచ్చి చూస్తూ ఉండేవాళ్ళనమాట. కానీ చాలా బాగా చూసుకుంటారు వీళ్ళు పక్కింటి వాళ్ళు. ఏదన్నా కష్టమైన నేను వ్యాపారానికి వెళ్ళొచ్చేసినా సరే, వెళ్ళి రాకపోయినా సరే వాళ్ళు ఇంటి పెట్టుకుంటారు.
అందరూ బాగా చూసుకుంటున్నారా? పోన్లే,
లేకపోయినా వాళ్ళు చూస్తారనమాట.
ఇక తల్లిదండ్రుల కంటే వీళ్ళే నీకు తల్లితో సమానం.
అమ్మమ్మ అని పిలుస్తారు. అంటే అమ్మమ్మ అంటారు. మా అమ్మ వాళ్ళనే పిలవరనమాట. వీళ్ళనే పిలుస్తారు.
సరే, వంట ఏం చేస్తున్నారు?
ఇంట్లో.
కూర ఏం వండుదాం అనుకుంటున్నారు?
కూర ఏమో చేయలేదు మేడం. పెరుగు తీసుకొచ్చి పెడదాం అనుకున్నాను.
పెరుగు తీసుకొచ్చి పెట్టుకుంటున్నావు. సరే రండి, తీసుకురండి, రేషన్ తీసుకురండి. పెరుగు కాదు, చక్కగా ఇవాళ నువ్వు వంట చేసుకో, నీకు నచ్చిన భోజనం వండుకో, తిను. ఇగో నీకు రేషన్ అయితే ఇస్తున్నాను. ఇవి రైసు 26 కేజీలు అమ్మా ఇవి. వాటితో పాటు ఉప్పు, పప్పు. అరే మీకు ఇద్దరికి, అరే నువ్వు నాతో వచ్చేస్తున్నావు కదా, నీ బిస్కెట్ ప్యాకెట్ అక్కకి ఇచ్చేస్తాను, ఓకేనా? నీకు కార్లో ఉన్నాయిలే. ఇది అక్కకి ఇచ్చేసి అమ్మని బాగా చూసుకోమని చెప్పు, ఓకే? అమ్మని బాగా చూసుకో, నేను ఆంటీతో వెళ్ళిపోతున్నాను, నేను అక్కతో వెళ్ళిపోతున్నానని చెప్పు, ఆంటీ కాదు చెప్పు. దా వెళ్ళిపోదాం ఇంకా. నువ్వు బట్టలు కూడా ఏం వేసుకురావద్దు, ఈ బట్టలతోనే వచ్చే చాలు. చిచ్చో బిస్కెట్లు మొత్తం నువ్వే తిను, ఓకేనా అమ్మ? ఇందులో నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయి తల్లి, పప్పులు ఉప్పులు. ఇవాళ పప్పు ఏదో చేసుకోండి. ఏమ్మా ఏరా వింటున్నావా?
అలాగే. అలాగే మేడం.
ఉప్మా రవ్వ ఉంది, ఉప్మా తింటావా? ఇందులో నిత్యావసర సరుకులు అన్నీ ఉంటాయమ్మా, కావాల్సినవన్నీ. పెరుగన్నంతో పాటు ఇగో పచ్చడి నంచుకొని పెరుగన్నం కొంచెం మనస్ఫూర్తిగా తినండి. ఇప్పటికిప్పుడు మీరు వంట చేయడానికి కూడా టైం లేదు కాబట్టి పెరుగన్నంతో పచ్చడి నంచుకోండి. ఇదిగో ఇంకో చీర, ఈ చీర కూడా మీరే తీసుకోండి. మనం షాపింగ్కి వెళ్ళి షాపింగ్ చేసుకుందామే. అన్నిటికీ రెడీగా అమ్మమ్మ వాళ్ళకి బాగా చెప్పేయాలి ఇప్పుడే, మళ్ళీ ఎప్పుడు చూస్తావేమో వాళ్ళని. ఏమ్మా మళ్ళీ పెద్ద అయ్యాక రావాలి, ఓకేనా? చెప్పు, మా అమ్మని బాగా చూసుకోమని చెప్పు, అక్కడ ఉన్న అమ్మమ్మకి చెప్పు,
బాయ్, బాగా చదువుకో. మీ చెల్లి మీ అమ్మ ఇక్కడ ఉంటారు, మేము చూసుకుంటాం.
వాళ్ళు చూసుకుంటారులే, ఓకేనా?
ఇంక రావా ఎప్పుడు?
పెద్ద అయ్యాక వస్తానని చెప్పు.
ఇప్పుడు రావా?
పెద్ద కష్టం.
వెళ్ళవచ్చు ఇంకా, నువ్వు వెళ్ళొచ్చు, ఇంక భయం లేదు, ఇంకెళ్ళు. వెళ్ళిపో వెళ్ళిపో.
ఈ పట్లు అవి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఉండకూడదు, శుభ్రంగా దుమ్మంతా దులిపేయాలి, ఓకే?
అలాగే.
నీ ఇంటి రెంట్ అంతా 2500?
హ్మ్.
ఓకే. నీ వ్యాపారానికి నేను 10,000 రూపాయలు ఇస్తున్నాను. 10,000 రూపాయలు పెట్టి ఇమ్మీడియట్గా నువ్వు అవేవో సామాన్లు తెచ్చేసుకొని ఏవి కావాలో నీకు ఏమి అక్కడ రెగ్యులర్గా ఏది అడుగుతున్నారో జనాలు ఆ సామాన్లు తెచ్చుకొని పెట్టుకో. నీకు ఇంట్లోకి అయితే కిరాణా సామాన్లు ఇవన్నీ కూడా నీకు నెల రోజుల వరకు నువ్వేం కొనాల్సిన పని లేదు.
హ్మ్.
ఓకేనా? ఇంకా 5,000 రూపాయలు ఎందుకైనా మంచిది ఖర్చులు ఉంచుకో. 10,000 రూపాయలు మాత్రం షాపుకి పెట్టేసుకో. ఓకే? ఇగమ్మా 15,000 రూపీసు. నువ్వు షాప్ని డెవలప్ చేసుకోవాలని, నువ్వు కొంచెం నీ భారం తగ్గాలని, నువ్వు ఆరోగ్యంగా ఉంటే పిల్లలకి నువ్వు నీ అవసరం చాలా ఉంది, తల్లి పాత్ర చాలా ఉంది. బాధ్యత లేకుండా మీ ఆయన చేసిన పనికి నీ జీవితం అనవసరంగా నాశనం అవుతుంది. ఏం కాదు, అయినా ధైర్యంగా ఉండండి. అమ్మా నాన్న లాంటి పిల్లలు మొత్తం మీ చుట్టుప్రక్కల అందరూ మంచోళ్ళు ఇచ్చారు కాబట్టి ఇది మీరు ఇక్కడికి రావడం చాలా మంచి పని అయింది. కనిపెట్టుకుని ఉండే మనుషులు చాలా తక్కువగా ఉంటారు, వాళ్ళు మంచిగా ప్రేమించండి, వాళ్ళు ఎలాగో మిమ్మల్ని చూసుకుంటున్నారు కాబట్టి. ఓకేనా? ఇంకా బాగా ఉండండి వాళ్ళతోటి, అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. ఇక అంతేకాకుండా ఇప్పుడు నీకు నేను ఆ చెక్కు మార్చుకొని టైం నీకు ఇది ఉంటుంది కాబట్టి ఏదైనా అవసరం మందులు ఏమైనా అవసరం అనుకుంటే వాటికి కూడా ఖర్చులు గుంజుకోండి.
Thank you madam. Thank you. హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మేడం. అంటే నెల రోజులు పెట్టి వ్యాపారానికి వెళ్ళలేదు మేడం. సామాన్లు లేక చాలా ఇబ్బంది అయిపోతుండేది. టెన్షన్ వచ్చేస్తుండేది. తలనొప్పి ఎక్కువగా ఉండేది. పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఎలా వెళ్ళాలి ఏమో అనుకోని చాలా టెన్షన్ పడ్డాను మేడం. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను మేడం. మీరు వచ్చి సహాయం చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది నాకు.
లంకెలపాలెంలో నల్లమ్మ లైఫ్ స్టోరీ చూశారు కదా. భర్తకి చిన్న వ్యాపారం ఉంది, దాంతో కొన్ని డబ్బులు బాగానే వస్తున్నాయి, పిల్లలు ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారు. ఆ చిన్న ఆనందంతో ఆయన లైఫ్ని లీడ్ చేసుకోవచ్చు హ్యాపీగా. కానీ అక్కడితో ఆగకుండా కొంచెం అత్యాశకు పోయి మనం ఎక్కువ డబ్బులు సంపాదించాలి అని అప్పులు చేసి ఆ డబ్బులు తీసుకెళ్ళి బెట్టింగ్లు, ఫోన్లో ఏవో యాప్లు డౌన్లోడ్ చేసుకొని డబ్బులు అప్పులు చేసి మరీ బెట్టింగ్లకి మొత్తం డబ్బులన్నీ ఖర్చు పెట్టేసి 20 లక్షలు అప్పుల పాలు అయిపోయారు. కనిపించిన ప్రతి మనిషి దగ్గర కూడా డబ్బులు అడిగి తీసుకొని ఆఖరికి పరువు పోగొట్టుకునే పరిస్థితి వరకు వచ్చింది. కొన్ని పరువు పోయినా పిల్లల్ని తీసుకొని ఎక్కడ దూరంగా వెళ్ళిపోయి బ్రతకాలన్న ఆలోచన కూడా కొంతమందికి ఉండదు. ఎందుకన్నా మనం ఉన్న చోటనే చచ్చిపోవాలి అంతే, అవతల వాళ్ళు ఏదో అనుకుంటారని చెప్పేసి అని ఆలోచిస్తారే కానీ నా భార్య, నా పిల్లలు, నా ఇల్లు, నా అమ్మ నాన్న ఏమైపోతారు, వీళ్ళు నేను చనిపోయిన తర్వాత వీళ్ళ పరిస్థితి, వీళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంటుందని ఒక క్షణం ఆలోచించరు. బ్రతకాలి అనుకుంటే పోతే పోనివ్వండి, డబ్బులే కదా, ఇంకెక్కడో దగ్గరికి వెళ్ళి ప్రాణం కంటే కూడా డబ్బులు ఎక్కువ కాదు. ఆ డబ్బులు ఇచ్చేవాళ్ళు వాళ్ళు ఎంత బాధపడతారు కదా. మిమ్మల్ని ఏదో నమ్మి మీరు ఏదో ఆశ చూపించి ఉంటారు, వడ్డీకి నీకు డబ్బులు ఇస్తానని చెప్పి ఆశ చూపించి ఉంటారు, వాళ్ళకు ఒక రూపాయికి రూపాయి తోడవుతుందని వాళ్ళు అప్పించి ఉంటారు. అవతల వాళ్ళని బాధపెట్టి కుటుంబాన్ని రోడ్డు మీదకి ఇచ్చేసి మీరు మాత్రం హ్యాపీగా ఏది దొరికితే అది తాగేయటమో, ఊరేసుకోవడమో, పురుగుల మందు తాగేయటమో, మీరు మాత్రం సుఖంగా చచ్చిపోతారు.
మిగతా వాళ్ళందరినీ రోడ్డు మీద లాగేస్తారు. చిన్న చిన్న పిల్లలతో ఇట్లా ఒంటరి మహిళ, ఇప్పుడు సడన్గా భర్త చనిపోతే ఎలా బ్రతకాలో తెలియదు, ఏ వ్యాపారం చేయాలో తెలియదు, ఏం తినాలో తెలియదు, ఎవరిని అప్పు అడగాలో తెలియదు. ఇప్పుడు మళ్ళీ ఇంత జరిగిన తర్వాత ఈవిడికి ఎవరైనా అప్పిస్తారా? ఇవ్వకపోగా అప్పులలో వచ్చి ఈవిని పీకు తింటూ ఉంటారు. ఇలాంటి ఫ్యామిలీస్ కొన్ని వేల మందికి ఈ రమ్మీ యాప్ల ద్వారా రోడ్డు మీదకి వచ్చేసిన ఫ్యామిలీస్ ఎందరో ఉన్నారండి. సో దయచేసి అప్పులు చేయండి, కానీ కుటుంబం కోసం చేయండి, వ్యాపారాలు అభివృద్ధి కోసం చేయండి, బెట్టింగ్ల కోసం మాత్రం చేయకండి. సరే తల్లి, ఈ అమ్మాయి లంకెలపాలెం దగ్గర నివసిస్తున్నారండి. మరి చుట్టుప్రక్కల గ్రామస్తులు ఎవరికైనా చెప్పాలన్నా కూడా నాకు కొంచెం భయం అవుతుంది, వయసులో ఉన్న అమ్మాయి కాబట్టి నేనైతే అడ్రస్ చెప్పను. మీరు నిజంగా వీళ్ళకి ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే కింద ఫోన్ నెంబర్ కనబడుతుంది కదా, ఫోన్ చేయండి. ఇన్ కేస్ మేము తీయకపోతే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఎవరైనా వీళ్ళకి ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే మా త్రూనే మీరు హెల్ప్ చేయండి. వీళ్ళకి అందేటట్టు మేము చేస్తాము. ఆ ఫొటోస్ మీకు మళ్ళీ మీకు ఫొటోస్ మీకు పర్సనల్గా వాట్సాప్లో పెడతాం. ఓకేనా? Thank you so much అండి. Thank you so much అండి. సరే తల్లి, నేను వెళ్ళరానా? జాగ్రత్త, ఆరోగ్యంగా ఉండు, ఆరోగ్యాన్ని కాపాడుకో.
చాలా thanks.
నువ్వు రోజు ఏడిస్తే తలనొప్పి వస్తుంది అంటున్నావు, మరి ఏడిస్తే తలనొప్పి వస్తుంది, కానీ బాధలు అయితే పోవు కదా, ఇంకా ఎక్కువ అవుతాయి. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండు. మందులు ఏమైనా ఉంటే కొనుక్కో, కొంచెం ఆరోగ్యంగా భోజనం చేసి ఉండు, సరేనా? పిల్లనైతే నేను తీసుకెళ్ళిపోతానే. బాయ్ చెప్పరా, వెళ్ళిపోతాను. బాయ్, జాగ్రత్త, అమ్మని బాగా చూసుకోవాలి. చెప్పరా అమ్మని బాగా చూసుకోమని. బాగా చూసుకో. అసలు అడగలేదు. ఏడుస్తావా మళ్ళీ? ఏడదట ఏడదట ఏడని చెప్పు అమ్మకి, ఏడనా బాయ్ అని చెప్పు.
బాయ్.